నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. నవరాత్రులలో ఈరోజు చివరి రోజు. ఈ 10 రోజులు కూడా అమ్మవారి నామస్మరణంతో ప్రతి ఇల్లు కూడా మారుమ్రోగిపోయింది. ఈ 10 రోజులు కూడా అందరూ అమ్మవారి యొక్క నామాన్ని జపిస్తూనే గడిపారు. చూస్తుండగానే అలా 10 రోజులు అయిపోయాయండి. ఇక ఈరోజు విజయదశమి. ఈ రోజున అమ్మవారి అవతారం శ్రీ రాజరాజేశ్వరీ దేవి. బెజవాడలో వేంచేసి ఉన్న దుర్గమ్మ తల్లి ఈ రోజున శ్రీ రాజరాజేశ్వరి దేవిగా మనకి దర్శనమిస్తారు. ఈరోజు శ్రీ రాజరాజేశ్వరి దేవిని దర్శనం చేసుకుంటే సమస్త శుభాలు కలుగుతాయి. ఈరోజు అమ్మవారికి అలంకరించే చీర రంగు ఆకుపచ్చ. ఆ తర్వాత ప్రసాదం పులిహోర, గారెలు, పాయసం, ఇలా అన్ని పిండి వంటలు. శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకారంలో ఉన్న దుర్గమ్మ తల్లిని ఈరోజు మనం దర్శనం చేసుకోవడం వలన మనం చేపట్టే ప్రతి పనిలో కూడా విజయాన్ని సాధించగలుగుతాం. ఈ రోజున లలితా సహస్రనామ పారాయణం చేసి అమ్మవారికి కుంకుమార్చన చేసుకుంటే మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక నైవేద్యంగా సేమియా పాయసం, కొబ్బరి పాయసం, కొబ్బరన్నం, పరమాన్నం ఇటువంటివన్నీ కూడా ఆ తల్లికి సమర్పిస్తారు. నవరాత్రి ఉత్సవాలలో చివరి రోజైన ఈ రోజు అంటే విజయదశమి రోజు అమ్మవారు మనకి రాజరాజేశ్వరి దేవిగా దర్శనమిస్తున్నారు. సమస్త లోకాల్ని పాలించే తల్లి ఆ రాజరాజేశ్వరి దేవి. రాజరాజేశ్వరి దేవి అలంకారంలో ఉన్న ఆ లలిత పరమేశ్వరుని మనం దర్శనం చేసుకుంటే మనం ఈరోజు ఏ పనిని తలపెట్టినా కూడా విజయం చేకూరుతుంది. అంతేకాదు చాలా మంచి రోజుగా చెప్తారండి ఈరోజు. అవకాశం ఉంటే దైవ దర్శనం చేసుకోండి. ఇక విజయదశమి శుభాకాంక్షలు మన సబ్స్క్రైబర్లకి, మన వ్యూవర్స్కి. ఈ విజయదశమి సందర్భంగా అందరికీ కూడా వారి వారి పనుల్లో అంటే ఎటువంటి పని అయితే చేపడతారో ఆ పనుల్లో సమస్త విజయాలు చేకూరాలని నేను కూడా కోరుకుంటున్నాను.